Hello friends, hi అందరికీ, welcome to my channel. August నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆషాఢ అమావాస్య వస్తుందండి. ఇది అన్ని అమావాస్యల కంటే చాలా శ్రేష్టమైనదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు అండి. ఈ రోజున ఎవ్వరూ కానీ ఆలస్యంగా మాత్రం లేవకండి. ఎయిట్ నైన్ అలా అస్సలు లేవద్దు. అలా లేస్తే మాత్రం మనకు మనమే సమస్యలు అన్నింటినీ కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. మార్నింగే ఎయిట్ నైన్ అని కాకుండా మార్నింగే ఫోర్ ఫైవ్ ఆ టైంలోనే లేవండి. ఆ రోజు నిజంగా లేట్గా లేస్తే మాత్రం మన ఇంట్లో దరిద్ర దేవత వచ్చేస్తుందండి. ఇంకా మీ ఇంటికి వచ్చేస్తాను వచ్చేస్తుంది. ఈరోజు మనకు మంచి అవకాశం దొరికింది. మన ఇంట్లో దరిద్ర దేవతని తరిమి కొట్టేసి లక్ష్మీదేవతని మన ఇంటికి తెచ్చుకునే మంచి అవకాశం ఇది. ఎవరు మాత్రం మర్చిపోకండి. ఆ రోజు లేట్గా లేవద్దు. ఫాస్ట్గా లేచేసి ఫాస్ట్గా అన్ని పనులు చేసుకొని పూజ మాత్రం కంప్లీట్ చేసుకోండి. ఇంట్లో పూజ చేయండి. ఆ రోజు అసలు తలకు మాత్రం నూనె పెట్టుకోవద్దు, మాంసాహారం తినొద్దు, కోడికూర, మటన్, చికెన్, ఫిష్ ఏమైనా తీసుకోవద్దు, మద్యం కూడా తీసుకోవద్దండి, అది మర్చిపోవద్దు. ఇలా మంచి జరగాలి అనుకునే వాళ్ళు ఇలా చేయండి. మన పూర్వీకులు మనం చూడడానికి ఆషాఢ అమావాస్య రోజు వస్తారంట. ఆ రోజు మనం వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు తయారు చేసి వారి పేరు మీద ఎవరికైనా దానం చేయొచ్చు. అలా చేయలేము అనేవాళ్ళు చక్కెర ఉప్పు దానం చేయండి. వారి పేరు మీదనే చక్కెర ఉప్పు దానం చేయండి. ఇలా కూడా చేయలేము మేము అన్నవాళ్ళు రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. ఆ రోజు అశ్వత్థామ చెట్టులో మన వాళ్ళు కొలువై ఉంటారంట, మనకు బ్లెస్సింగ్స్ ఇస్తారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు దొరికితే జరిగే ఎలాంటి చెడ్డ పనులైనా ఆపదలైనా కూడా తొలగించుకోవచ్చు వాళ్ళ వల్ల. Please like, comment, share and subscribe our channel.